Hi friends, welcome back to Vijay Kitchen. ఈరోజు విజయ్ కిచెన్లో వచ్చేసి ఈరోజు నా వెట్ గ్రైండర్ చూపిద్దాం అనుకుంటున్నాను. దీని కాస్ట్ఎంత, ఇది ఎన్ని సంవత్సరాల నుండి నేను యూజ్ చేస్తున్నాను అది చూద్దాం. ఒక ట్రిప్పులో ఎంత క్వాంటిటీ ఇది మనకి రుబ్బుతుంది అంటే పావు కేజీ, హాఫ్ కేజీ ఇలా అనమాట. ఇలా ఒక ఎంత వన్ టైంలో ఎంత రుబ్బుతుంది అనేది చూద్దాం. దాంతోపాటు ఇంకా ఫస్ట్ టైం ఎలా తెచ్చు ఫస్ట్ టైం తెచ్చుకున్నప్పుడు ఎలా ఉందో అలానే ఉందా, ఫస్ట్ టైం ఎంత టైంకి ఒక టెన్ మినిట్స్లో వచ్చే ఫస్ట్ టైం ఎలా వస్తుందో అలాగే ఈ టైంలో కూడా ఇప్పుడు కూడా అలాగే రుబ్బుతుందా లేదా అవన్నీ చూద్దాము. ఇంకా ఇది వచ్చేసి నా వెట్ గ్రైండర్. ఇది వచ్చి మోటార్ అనమాట. ఇది వచ్చి పత్రం, మనం పత్రం. దీంతోపాటు ఇది రోలు. ఇది ఇలా ఉంటుంది, ఫ్లాట్గా ఉంటుంది. ఇంకా ఇక్కడ ఇప్పుడు ఇది ఉంది కదా, దీనికి పెట్టేసుకోవాలి. ఇది కరెక్ట్ ఇట్లా ఒకసారి అంటే ఇది ఫిట్ అయిపోతుంది. ఇంకా దీనిలో ఇప్పుడు ఇది ఫిట్ చేసుకోవాలి. ఇలా ఫిట్ చేసుకున్న తర్వాత దీనికి స్ప్రింగ్ ఇస్తారు. ఇక్కడ హోల్ ఉంది, లోపల కూడా స్ప్రింగ్ ఉంటుంది. దాన్ని దీనికి పెట్టాలి. కొంచెం ఫస్ట్ టైం కొంచెం గట్టిగా ఇట్లా నొక్కి పెడితే అది లోపలికి వెళ్తుంది. ఇది ఒక మోడలు, ఇంకో మోడల్ వేరుగా ఉంటుంది. ఇది మాత్రం ఈ మోడల్ అనమాట. వైర్ అయితే ఒక వన్ మీటర్ ఉంటుంది. ఇది ఆఫ్ ఆన్ బటన్, ఇది బటన్. ఇంక ఇప్పుడు మనం పిండేసి చూద్దాం. ఈరోజు నేనైతే దోశకి మినపప్పు నానపోసాను. అయితే ఇవి మనకి బియ్యంలా కాదు, ఈరోజు అటుకులు పోసాను అనమాట. అటుకు అటుకుల దోశ. ముందైతే మినపప్పు గ్రైండర్లో వేసుకుందాం. ఇప్పుడైతే స్విచ్ ఆన్ చేశాను, బటన్ నొక్కా. ఫస్ట్ ఇలా తిరిగేటప్పుడు కొద్దిగా ఒక ఒక గుప్పెడు అనమాట, ఇన్ని ఫస్ట్ వేసుకోవాలి. ఇప్పుడు ఆన్ చేసుకొని ఇలా ఫస్ట్ వేసుకున్న తర్వాత అప్పుడు మిగిలిన మొత్తం కూడా వేసుకోవాలి. ఒకేసారి అయితే మొత్తం వేయొద్దు, స్ట్రక్ అయిపోతుంటుంది, తిరగదనమాట. కొద్ది కొద్దిగా వేసుకోవాలి. ఫస్ట్ నాలుగు ఇత్తులు వేసే కొంచెం వేసేసుకున్న తర్వాత అప్పుడు ఈ ఒక్కొక్క గుప్పెడు ఇన్ని ఇన్నిన్నిగా వేసేసుకున్నామంటే ఇంకా నా ఈ గ్రైండర్ వచ్చేసి నేనైతే త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి తీసుకున్నాను ఆ రోజు. అయితే తీసుకుని నాకైతే ట్వెల్వ్ ఇయర్స్ అయింది. ఇప్పుడు నేను తీసుకొని ఇది ట్వెల్వ్ ఇయర్స్ అయింది. ట్వెల్వ్ ఇయర్స్ నుండి కూడా ఇది చక్కగా నాకైతే పనిచేస్తుంది. సేమ్ ఫస్ట్ ఎలా ఉందో, ఫస్ట్ ఎలా ఇది గ్రైండర్ అయిందో పిండి మొత్తం సేమ్ అదే టైంకి ఇప్పుడు కూడా అదే టైంకి అవుతుంది అనమాట. నాకైతే రాయి అరిగిపోవడం అట్లా ఏం జరగలేదు. నేను ఇంకా అప్పుడు ఎలా ఉంది అలాగే ఉంది. ఇంకా కక్కు పెట్టిస్తారు అని అంటారు, నాకు ఇంకా తెలీదు. ఎందుకంటే దీని క్వాంటిటీ వచ్చేసి హాఫ్ కేజీ వరకు తీసుకుంటుంది. హాఫ్ కేజీ వరకు మనం ఈజీగా వేసుకోవచ్చు. కానీ మా ఇంట్లో ఫోర్ మెంబర్సే కాబట్టి నేనైతే పావు కేజీ వేస్తాను. పావు కేజీ మినపప్పుకి ఇంకా ఇడ్లీ అయినా సరే దోశ అయినా సరే అలాగే వేసేస్తాను. ఇంకా ఇప్పుడు మాత్రం ఈరోజు మాత్రం నేను అటుకులు వేసాను కదా, చెప్పాను కదా మీకు అటుకులని. ఈ ఈ వెట్ గ్రైండర్ ఏంటంటే ఒకేసారి పప్పులు వేసుకోకూడదు, మెల్లిగా ఫస్ట్ కొంచెం కొంచెం అన్ని వేసేసుకొని స్టార్ట్ చేసి అన్ని వేసేసుకోవాలి. ఎందుకంటే అన్ని వేసేసుకోవాలి, లేకపోతే రోలు తిరిగిందనుకోండి రోలు అరిగిపోతుంది అంటారు. అందుకోసమే ఇట్లా ఆన్ చేసి కూసేపటికి వేసుకోవడం కాకుండా ఆన్ చేయగానే ఇట్లా నాలుగు తీసేసుకొని వేసేసేయాలన్నమాట. వేసేస్తే ఆ పప్పులు తిరుగుతుంటాయి కాబట్టి ఆ రాయి అనేది అరగకుండా ఉంటుంది. తర్వాత మనం పప్పులన్నీ మెల్లిమెల్లిగా వేసుకోవాలి. అప్పుడు కూడా ఒకసారి వేసుకున్నామంటే మాత్రం ఇది ఇట్లా గట్టిగా స్ట్రక్ అనమాట, స్ట్రక్ అయిపోతుంది. కాబట్టి నేనైతే కొద్ది కొద్దిగా వేసుకుంటాను. ఇంకా మీ గ్రైండర్ మాత్రం చాలా బాగా అవుతుంది. కాకపోతే మనం వాటర్ వేసుకోవద్దు. గ్రైండర్ చే గ్రైండర్ చేసుకునేటప్పుడు ఒకేసారి వాటర్ పోసేయకూడదు. వాటర్ పోసేస్తే అంతా లూజ్ అయిపోతుంది, అది తిరుగుతుంటుంది, పప్పు ఒకటి అటు అట్లా ఇట్లా అనమాట, అట్లా ఉంటుంది. అట్లా కాకుండా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని ఇది కనుక గ్రైండర్ చేసుకుంటే కొంచెం చిక్క చిక్కగా మొత్తం పప్పులు అన్నీ కూడా మొత్తం కూడా గ్రైండర్ అవుతాయి అన్నమాట. ఇంకా దీన్ని నేను టమాటా పచ్చడికి ఇయర్ ఇయర్ పట్టే మేము టమాటా పచ్చళ్ళకి అన్నిటికి కూడా దీన్ని యూస్ చేస్తున్నాం. అయినా కూడా నాకు ఇది ట్వెల్వ్ ఇయర్స్ అయినా కూడా చక్కగా ఇది మాత్రం ఇప్పటికీ పనిచేస్తుంది. ప్రతి సంవత్సరం పట్టే టమాటా పచ్చడి, కొరికారం పచ్చడి, ఏ పచ్చడి అయినా సరే ఇందులో వేసేస్తాను. ఇది చక్కగా ఇదైతే రుబ్బేసేస్తుంది. గోంగూర పచ్చడి ఇవన్నీ కూడా మీకు కూడా వడియాలప్పుడు కూడా, మినప వడియాలప్పుడు కూడా నేను ఇందులోనే వడియాలన్నీ కూడా పెట్టాను. మీకు నా వీడియోస్లో కూడా ఉంటుంది ఇది. ఒకళ్ళిద్దరు అడిగారు కూడా దీని కాస్ట్ ఎంత అని చెప్పి అడిగారు.
ఇదివరకైతే మిక్సీలో వేస్తే మాత్రం ఇడ్లీ కొంచెం గట్టిగానే ఉంటుంది ఎట్లయినా సరే. కానీ ఇది కొన్న తర్వాత నాకు డిఫరెంట్ తెలిసింది, మిక్సీకి గ్రైండర్కి ఇడ్లీ అనేది ఏంటనేది తెలిసింది. ఫస్ట్ అయితే నేను మిక్సీలో వేసుకునేదాన్ని. అప్పుడు మిక్సీలో వేసుకున్నప్పుడు ఇడ్లీ, అప్పుడు వెట్ గ్రైండర్ రుచి తెలియదు కాబట్టి మనం ఇడ్లీ ఇడ్లీగానే అనుకుంటాము. కానీ వెట్ గ్రైండర్ తీసుకున్నాక ఇందులో ఇడ్లీ చూసిన తర్వాత అనమాట మిక్సీకి వెట్ గ్రైండర్కి మాత్రం డిఫరెంట్ తెలిసింది. బాగుంటుంది ఇడ్లీ మాత్రం, ఇడ్లీ దోశ ఏ అసలు ఇందులో వేసింది ఏదైనా సరే చాలా బాగుంటాయి అనమాట. వెట్ గ్రైండర్ అంటే ఇంక అంతే మరి, వెట్ గ్రైండర్ వెట్ గ్రైండర్ అంత టేస్టీగా ఉంటాయి, మెత్తగా దూదల్లే ఉంటాయి ఇడ్లీలు వచ్చేసి. నేనైతే ఈరోజు మాత్రం అటుకులతో వేస్తున్నాను. అటుకులు అయితే తొందరగానే అయిపోతాయి ఈరోజు. బియ్యం అయితే కొంచెం లేట్ అవుతుంది, బియ్యం గ్రైండర్.
పిండి మొత్తం గ్రైండర్ అయిపోయింది కదా. ఫస్ట్ అయితే స్విచ్ ఆఫ్ చేసుకున్న తర్వాత ఇలా దీనిని తీసేసేయాలి. ఆ తర్వాత మనం ఇంకా పిండి తీసేసుకోవచ్చు. మీరు చేత్తోనైనా గరిటైనా ఏదైనా పర్వాలేదు, యూస్ చేసి తీసేసుకోవచ్చు. చూసారు కదా వెట్ గ్రైండర్లో పిండి ఎలా ఉందండి, దూదిలాగా కనిపిస్తుంది కదా, చాలా బుర్జుగా ఉంటుంది, చాలా బాగుంటాయి అన్నమాట టిఫిన్ కూడా. మరి మా వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాం. ఇంకా ఇలా పత్రాన్ని బయటకు తీసేసి దానికి ఉన్న పిండి మొత్తం కూడా మనం నీట్గా తీసేసుకోవడమే. చూసారు కదా, చాలా ఈజీ అండి. కొత్తగా ఫస్ట్ టైం మా వీడియో చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే పక్కనున్న బెల్ కూడా క్లిక్ చేయండి. ఇంక ఇప్పుడైతే పిండి మొత్తం గిన్నెకి తీసేసుకున్నాను. రెండు గిన్నెలకు వచ్చేసింది. చూసారు కదా, దూదిలాగా మెత్తగా చాలా చాలా బాగుంటుంది అనమాట.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే పిండి వేసేసాను. చూసారు కదా గ్రైండర్లో పిండి చాలా బుర్జుగా చాలా బాగా వచ్చింది. అండి ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Please like.
కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Please subscribe.